ఎదుట నిలిచింది చూడు episode twenty three. Hospital bill కూడా ఏమీ అవ్వదు, నువ్వు కంగారు పడకు, నిదానంగా వెళ్ళు. లేదు అంటే ఒక పావు గంట ఆగు, నేను కూడా హాస్పిటల్కి వెళ్తున్నాను, తీసుకుని వెళ్తాను అన్నాడు జై. అలాగే సార్ అంటూ తల ఊపింది వర్ష. చిన్నగా నవ్వి అద్వైత్తో పాటు క్యాబిన్లోకి వెళ్ళాడు జై. అద్వైత్, ఆ మేనేజర్ ఎందుకో నాకు సరిగ్గా అనిపించడం లేదురా. వాడు వర్షాన్ని ఏదో ఇబ్బంది పెట్టాడు. నేను వెళ్ళేసరికి వాడి పొజిషన్ కూడా బాలేదు అన్నాడు జై. నేను చూసుకుంటాలేరా, ఇంతకీ నీ ఆఫీస్ పనులు ఎంతవరకు వచ్చాయి అడిగాడు అద్వైత్. హా, అలా సాగుతూ ఉన్నాయి తమరి దయ వల్ల అన్నాడు జై. నిజం చెప్పరా, ఇదే డైలాగ్ నా చెల్లి దగ్గర కూడా కొట్టే ఉంటావు కదా అడిగాడు అద్వైత్. బావా అన్నీ అలా అడగకూడదురా అన్నాడు జై. ఆహా అవునా, మంచి మంచి కళలున్నాయిరా నీలో అన్నాడు అద్వైత్. సరేలే, రేపు నువ్వు నాతో బయటికి రావాలి, చిన్న పనుంది, అది చెప్దామనే వచ్చా అన్నాడు జై. అవునా సరేరా, అయితే రేపు నువ్వు ఇంటికి వస్తావా లేదంటే నన్ను రమ్మంటావా అడిగాడు అద్వైత్. లేదు నేనే వస్తా, నా చెల్లిని కూడా చూ చూడాలి నేను అన్నాడు జై. అబ్బో తమరి చెల్లికి వచ్చిన కష్టమేం లేదులే, కానీ ఒంట్లో బాలేదు పాపం అన్నాడు అద్వైత్ అశ్వి గురించి ఆలోచిస్తూ. ఇదెప్పటి నుంచిరా అడిగాడు జై కళ్ళు పెద్దవి చేసి. అర్థం కాలేదు, ఏమంటున్నావు అడిగాడు అద్వైత్. అదే నువ్వు మా చెల్లి గురించి ఆలోచించడం ఎప్పటి నుంచి అంటున్నా అన్నాడు జై. ఎక్కువ ఓవర్ చేయకు అన్నాడు అద్వైత్. నేనేం ఓవర్ చేశాను బావా, అంత సీన్ లేదు, నువ్వే అడ్డంగా దొరికిపోయావు అన్నాడు జై. నేనా, ఏం మాట్లాడుతున్నావు, పొద్దు పొద్దున్నే మందు తాగేసి వచ్చావా అడిగాడు అద్వైత్. నేను మందు తాగితే అందరికంటే ఫస్ట్ నన్ను చంపేసేది నీ చెల్లె, అర్థమవుతుందా? యాక్చువల్లీ తమరు మా చెల్లి గారి ప్రేమలో పడిపోయారు అని మాకు ఇప్పుడే అర్థమైంది అన్నాడు జై. ఎలాగో చెప్పు అప్పుడు నమ్ముతా అన్నాడు అద్వైత్. అంటే తమరు అద్వైత్ అని సైన్ చేయాల్సిన దగ్గర అశ్వి అని సైన్ చేస్తున్నారు సార్ అంటూ అద్వైత్ టేబుల్ మీద ఉన్న ఫైల్ చూపించాడు జై. దేవుడా ఇదెలా జరిగింది అని ఆలోచిస్తూ, ఎక్కువ చేయకురా, అదేదో బై మిస్టేక్లో అలా జరిగి ఉంటుంది, దానికే నువ్వు ఏదో లవ్వు కొవ్వు అని ఫీల్ అయిపోకు అన్నాడు అద్వైత్. అలాగే సార్ అలాగే, మనసులో ఆలోచన లేకుండా చేతులు కదలవనుకుంటా, మనసులో మనిషి గురించి తలంపు రాకుండా ఆ మనిషి పేరు రాయలేము, అర్థమవుతుందా? అది తమరు సైన్ చేయాల్సిన ప్లేస్లో తమరి భార్య గారి పేరు రాస్తున్నారు అంటేనే అర్థమవుతుంది బాబుగారు అమ్మాయి గారి ప్రేమలో ఎంత పడిపోయారో అని అన్నాడు జై సాగదీస్తూ. దుబ్బై, మర్యాదగా ఇక్కడి నుంచి దుబ్బై, ఆ వర్షాన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళు, నా బుర్ర తినుకు, అండ్ ఆ మేనేజర్ గారిని నా క్యాబిన్కి పంపు అన్నాడు అద్వైత్. అలాగే బావా అంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జై. బయటకి వర్షి, వర్ష దగ్గరికి వెళ్ళి తనని తీసుకొని అక్కడి నుంచి మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. ఇదిగో నిన్నే అద్వైత్ పిలుస్తున్నాడు, వెళ్ళు అన్నాడు జై. అద్వైత్ తనని ఎందుకు పిలుస్తున్నాడో అర్థం కాక ఆల్మోస్ట్ పిచ్చి పట్టినట్టు అయింది మేనేజర్కి. సార్, అది అద్వైత్ సార్ నన్ను ఎందుకు పిలుస్తున్నారు అడిగాడు మేనేజర్. ఏదో ప్రాజెక్ట్ విషయం మాట్లాడాలి అంట అంటూ నవ్వుకుంటూ వర్షాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అద్వైత్ క్యాబిన్లోకి వెళ్ళాడు మేనేజర్. అప్పటికే అక్కడ అద్వైత్తో పాటు జీవన్ కూడా ఉండటం చూసి ఎందుకో ఏదో తెలియని భయం మొదలైంది మేనేజర్లో. మేనేజర్ లోపలికి రాగానే జీవన్ వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. అది చూసి భయం ఇంకా పెరిగిపోయింది మేనేజర్లో. ఏంటి మేనేజర్, ఒళ్ళెలా ఉంది నీకు అడిగాడు అద్వైత్ కోపంగా. సార్, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు నాకు అర్థం కాలేదు అన్నాడు మేనేజర్. అరే అన్నీ మెల్లమెల్లగా అర్థమవుతాయిలేరా అన్నాడు జీవన్. అద్వైత్ జీవన్ వైపు చూస్తూ, నువ్వు హ్యాండిల్ చేస్తావా నన్ను హ్యాండిల్ చేయమంటావా అని అడిగాడు. నేనే హ్యాండిల్ చేస్తానులే అన్నయ్య, వీడికి కూడా నీ ఇన్వాల్వ్మెంట్ అవసరమా, నేను చూసుకుంటానులే, కానీ ఒక్క ఫైవ్ మినిట్స్ నువ్వు వీడిని హ్యాండిల్ చేయి, ఇప్పుడే వస్తా అంటూ బయటికి వచ్చి లేడీ స్టాఫ్ అందరినీ ఒక దగ్గరికి పిలిచాడు. మేనేజర్ మీతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు? మీరెవ్వరికీ భయపడాల్సింది లేదు. ఒక్క అమ్మాయి నాకు కంప్లైంట్ ఇచ్చింది, కన్ఫర్మేషన్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాను. నాకు నిజం మాత్రమే చెప్పాలి. మీరు చెప్తే ఇప్పటికిప్పుడే వాడిని మీ అందరి ముందు కుక్కని కొట్టినట్టు కొడతాను, లేదు అంటే మీ అందరి జాబ్స్ కూడా పోతాయి అన్నాడు జీవన్. అందరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఏమైంది, ఎందుకు మీ మొహాలు మీరే చూసుకుంటున్నారు? ఎప్పుడు చూసుకోలేదా ఏంటి? నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి అరిచినట్టే అడిగాడు జీవన్. సార్, అది అది అతను మా అందరితో మిస్బిహేవ్ చేస్తాడు. వంకరగా మాట్లాడటం, టైం అయిపోయిన తర్వాత కూడా ఓటీ చేయించడం, మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు సార్. వాడికి భయపడే చాలామంది అమ్మాయిలు ఆఫీస్ కూడా మానేశారు అంది ఒక అమ్మాయి. ఇది మీరెప్పుడు ఇంతకుముందు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న జై గారికి కానీ, లేదు అంటే సీఈఓ అద్వైత్ గారి దృష్టికి కానీ తీసుకొని రాలేదు కదా? తీసుకొని వస్తే అప్పుడే ఆ రాక్షసుడిని నామరూపాలు లేకుండా చేసేవాళ్ళు కదా. ఇంకా మీరు ఏ జనరేషన్లో బతుకుతున్నారు? ఇలాంటివి ఏమైనా ఉంటే వెంటనే మీ బాస్కి చెప్పడం నేర్చుకోండి. లేదు అంటే మాకు కూడా చెప్పాల్సిన పని లేదు, మీరే నాలుగు తగిలించాలి. ఎలా అంటే ఇంకొకసారి కలలో కూడా అలాంటి వాళ్ళు మీ పేరు తలుచుకోవాలి అన్నా భయపడాలి, అలా చేయాలి మీరు అన్నాడు జీవన్. సారీ సార్ అన్నారు అందరూ ఒకేసారి. సరే ఇక్కడే ఉండండి, ఫైవ్ మినిట్స్లో వస్తాను అంటూ కోపంగా షర్ట్ బటన్స్ పైకి మడత పెట్టుకుంటూ అద్వైత్ రూంలోకి వెళ్ళాడు. అన్నయ్య కన్ఫర్మ్ అయిపోయింది విడు అంటూ మేనేజర్ని అసహ్యంగా చూస్తూ వాడి కడుపులో ఒక పంచిచ్చాడు. వీడు వర్షతో మాత్రమే కాదు, ఆఫీస్లో లేడీ స్టాఫ్ మొత్తం అందరితో మిస్బిహేవ్ చేస్తున్నాడు. వీడికి వాళ్ళ ముందే తగిన శిక్ష వేయాలి అంటూ ఆ మేనేజర్ కాలర్ పట్టుకుని ఈడ్చుకుంటూ ఆ లేడీస్ స్టాఫ్ ఉన్న దగ్గరికి వెళ్ళాడు జీవన్. సార్ ప్లీజ్ సార్ వదిలేయండి సార్, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను సార్, ప్లీజ్ సార్ వదిలేయండి, ఈ ఒక్కసారికి వదిలేయండి సార్ వేడుకుంటున్నాడు మేనేజర్. ఎరా ఆడపిల్లలు అంటే నీకు అంత ఆటలుగా ఉందా? అలాగే ఉండు అంటూ వాడిని ఒక రూంలో పడేశాడు జీవన్. మేనేజర్ లేచి చూసేసరికి మొత్తం కంపెనీలో ఉన్న ఆడవాళ్ళు అందరూ అక్కడ కనిపించడంతో వాళ్ళ వైపు చూస్తూ తిరిగి జీవన్ వైపు చూశాడు. నిన్ను నేను కాదురా, వీళ్ళే శిక్షిస్తారు అంటూ వాళ్ళ వైపు చూసి, మీ కోపం, బాధ, మీరు పడిన ఆవేదన, భయం అన్నీ వీడి మీద చూపించండి, ఫుల్ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జీవన్. ఆడవాళ్ళు అందరూ ఆ మేనేజర్ వైపు చూస్తూ కోపంగా ఒక్కో దెబ్బ వేశారు. వాళ్ళు కొడుతున్న దెబ్బలకి కుయ్యో మొర్రో అనుకుంటూ చావుకేక బాతుకు కాక అన్నట్టు తన్నులు తింటూ ఉన్నాడు ఆ మేనేజర్. ఆ రోజు మధ్యాహ్నం తర్వాత ఇంటికి వచ్చింది అవంతిక. అప్పటికి ఇంకా నిద్రలోనే ఉంది అశ్వి. అశ్వి వదిన ఎక్కడా? అడిగింది అవంతిక అక్కడే ఉన్న పని వాళ్ళని చూస్తూ. ఆ గదిలో ఉన్నారమ్మా అంటూ చేయి చూపించి ఒక పని ఆమె చెప్పడంతో అక్కడికి వెళ్ళింది అవంతిక. డోర్ వేసేసి ఉండటంతో వదినా వదినా అశ్వి వదినా అంటూ తనని పిలుస్తూ ఉంది అవంతిక. ఒక రెండు నిమిషాలు అలా పిలిచేసరికి లేచి కూర్చుంది అశ్వి. అవంతిక మళ్ళీ అశ్వి అశ్వి అంటూ పిలువడంతో అవంతిక వచ్చిందా అనుకుంటూ లేచి ఫ్యాన్ ఆఫ్ చేసి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అవంతిక కనిపించడంతో హాయ్ అవంతిక చిన్న చిరునవ్వుతో స్వాగతం పలికింది అశ్వి. ఎలా ఉంది ఇప్పుడు, పర్వాలేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. నాకు బానే ఉంది, కానీ మెడిసిన్ వల్ల బాగా నిద్ర వచ్చింది, అందుకే ఫుల్గా పడుకుండిపోయాను అంది అశ్వి. జాగ్రత్త బంగారం అంటూ అశ్విని తీసుకుని లోపలికి వెళ్ళింది. ఇద్దరూ ఫుల్గా మాటల్లో పడిపోయారు. ఇంకేంటి మరి విశేషాలు, అన్నయ్య కంపెనీ ఎంతవరకు వచ్చింది ప్రశ్నించింది అశ్వి. అవుతుంది అంది అవంతిక. తిన్నావా ఏమైనా అడిగింది అవంతిక. లేదు, పడుకుండిపోయాను, తినలేదు, నువ్వు తిన్నావా అడిగింది అవం అశ్వి అవంతికాని.
ఆ తిన్నాను పద, నువ్వు ముందు ఏమైనా తిను అంటూ అశ్విని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. అశ్వి రావడం చూసి అశ్వికి భోజనం వడ్డించారు పనివాళ్ళు. రా తిను అంటూ అవంతికాయే తినిపిస్తూ ఉంది అశ్వికి. అశ్వి తింటూ ఉంది. సరిగ్గా అప్పుడే ఇంటికి వచ్చాడు అద్వైత్. హాయ్ అన్నయ్య నవ్వుతూ పలకరించింది అవంతిక. హాయ్ రా, ఎలా ఉన్నావు ప్రేమగా అడిగాడు అద్వైత్. నేను చాలా బాగున్నా నవ్వుతూ చెప్పింది అవంతిక. ఇప్పుడు ఫీవర్ ఎలా ఉంది ప్రశ్నించాడు అద్వైత్ అశ్వి వైపు చూస్తూ. ఇప్పుడు బానే ఉంది సమాధానమిచ్చింది అశ్వి. సరే అంటూ అవంతిక వైపు చూస్తూ ఒక ఫైవ్ మినిట్స్లో వస్తానురా, ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అన్నయ్య ఇంకా నీతో సరిగ్గా మాట్లాడటం లేదా ప్రశ్నించింది అవంతిక. మీ అన్నయ్య ఎప్పుడు నాతో సరిగ్గా మాట్లాడాడని ఎప్పుడు మాట్లాడటానికి ఎప్పుడు చూడు ఏదో భద్రశత్రువుని చూసినట్టు చూస్తాడు నా వైపు. అరే ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా ప్రేమగా చూసి ప్రేమగా మాట్లాడొచ్చు కదా, మాట్లాడటు. అయినా ఈ మగాళ్ళు కూడా డబ్బు కోసం మోసం చేసే అమ్మాయిలని ఈజీగా నమ్ముతారు. నిజంగా నువ్వంటే నాకు ఇష్టంరా సామి అని చెప్తే ఎవ్వరూ నమ్మరు. పైగా దెప్పి పొడుపు మాటలొకటి నిష్ఠూరంగా అంది అశ్వి. ఈ మాటలన్నీ పైకి వెళ్తున్న అద్వైత్ చెవిన పడ్డాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.